ఇదేంటి ఈయన ఇలా చెబుతున్నాడు అని అనుకోకండి. కాలానుగుణంగా వస్తున్నటువంటి మార్పులు రకరకాలుగా ఉన్నాయి. ఒక్కొక్క దాని గురించి వివరిస్తూ ఉంటాను. ఈ వీడియో చివరి వరకు చూడండి. దీనిపై మీ యొక్క కామెంట్స్ కూడా వ్యక్తం చేయండి. మీకు నచ్చిన చూసిన అంశాలు ఏమైనా ఉన్నాయి అంటే వాటిని ఇతరులకు కూడా తప్పకుండా షేర్ చేయండి. ఇకపోతే పాయింట్కి వద్దాం. ఈరోజు టాపిక్ కాలానుగుణంగా వచ్చేటటువంటి మార్పుల్లో వృత్తుల్లో కలిగేటటువంటి మార్పులు ఏ రకంగా ఉన్నాయో చెప్తాను. చివరి వరకు వినండి, స్కిప్ కాకండి. గతంలో చేతి వృత్తులు అనేవి ఉంటూ ఉండేవి. వాటిని ఉదాహరణకి వడ్రంగి పని, కుమ్మరి పని, నేత మొదలగునటివి చేతి వృత్తులు అని మనకి అందరికీ తెలిసిన విషయమే అని నేను భావిస్తున్నాను. కానీ కాలానుగుణంగా ఈ చేతి వృత్తుల్లో చాలా మార్పులు టెక్నాలజీలో అభివృద్ధి చెందటం వల్ల చేతికి పని చెప్పడం వదిలేసి మెకానిజం మీద అందరూ కూడా ఆధారపడుతూ ఉన్నాం. అలా ఎక్కువగా రచయితలు, విద్యార్థులు, ఉద్యోగస్తులు వీళ్ళందరూ కూడా ఇంతకుముందు పెన్ను వాడుతూ ఉండేవాళ్ళు. అయినా ఇప్పుడు పెన్ను పక్కన పెట్టేసి మొబైల్, కంప్యూటర్ ఉపయోగించడం, టైప్ చేయడం జరుగుతుంది. చేతికి ప్రస్తుతము తక్కువ పని చెప్పి మిషనరీ టెక్నాలజీ మీద ఆధారపడి ఉంటున్నాం. ఇది కాలానుగుణంగా వచ్చేటటువంటి వస్తున్నటువంటి మార్పులు ఇవి. ఈ కాలానుగుణంగా వచ్చేటటువంటి మార్పులు ఏదైతే ఉన్నాయో అవన్నీ కూడా ఉపయోగకారిగానే ఉంటాయి. కానీ వాటి వల్ల కొన్ని లాభ నష్టాలు అనేవి కూడా ఉంటాయి ఇక్కడ. సో అవేంటి, ఎలా ఉంటాయి అనేది ముందు ముందు టాపిక్స్లో వివరించడం జరుగుతుంది. Thank you for watching Maa Mazaka T V.
Please subscribe Maa Mazaka. Please subscribe.